హలో అందరికీ, welcome back to our channel Prakashini's world. So ఈ వీడియో ఏంటంటే Araku ట్రిప్లోని ఫస్ట్ పార్ట్ తర్వాత కంటిన్యూషన్, ఇది పార్ట్ టూ వీడియో అనమాట. సో ఇది పద్మాపురం గార్డెన్స్ దగ్గర హాట్ ఎయిర్ బెలూన్ గురించి అయితే నేను లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే చూసేయండి. అండ్ దీనికి పర్ పర్సన్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. అండ్ ఆ రోజు క్లైమేట్ బాగాలేదని చెప్పి సో దీన్ని అయితే ఆపేశారనమాట. అండ్ ఇంకా బొటానికల్ గార్డెన్ అంతా చూద్దామని చెప్పి స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇక్కడ మిన్ను అండ్ జున్ను వాళ్ళు అయితే నేను వీడియో తీస్తానని చెప్పి సో ఫోటోకి అయితే అలా నించున్నాడు చూడండి. ఏం చేస్తున్నావురా అక్కడ అలా నించున్నావు అని అంటే, నువ్వు నువ్వు ఫోటో తీస్తున్నావు కదా అత్త అందుకే నించున్నా అనేసి అంటున్నాడు అనమాట. సో అక్కడ నుంచి అయితే వీళ్ళు ఇంకా పరిగెట్టడం ఆడడం అయితే స్టార్ట్ చేశారు. అండ్ చూడండి వెదర్ బాగాలేదని చెప్పి మళ్ళీ హాట్ ఎయిర్ బెలూన్ అయితే ఆపేశారనమాట. దగ్గర దాపు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే వెయిట్ చేసాము అది ఎక్కుదామని చెప్పి, కానీ క్లైమేట్ బాగాలేదు. అండ్ నెక్స్ట్ ఈ గార్డెన్ దగ్గర అయితే చాలా టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ అన్నీ ఉంటాయి. మా మిన్ను అయితే ఆ ఫ్లవర్ని బాగా అబ్జర్వ్ చేస్తున్నాడు అనమాట. అండ్ పీకి పడేయడం కూడా జరిగింది. అండ్ అక్కడ చూడడానికి అంతగా ఏం లేదు. సో మేము అప్పటికే నైట్ అయిపోయిందనమాట లేట్గా వెళ్ళడం వల్ల. సో గేట్ అయితే క్లోజ్ చేసేస్తున్నారని చెప్పి ఇంకా బయటికి వెళ్ళిపోయాం. మొత్తం అంతా ఎక్స్ప్లోర్ చేయడానికి అవ్వలేదు. అండ్ ఆ పక్కనే చాక్లెట్ ఫ్యాక్టరీ ఉంటుంది. సో అదైతే సమ్ ఏమో ఇష్యూస్ వల్ల దాన్ని క్లోజ్ క్లోజ్ చేస్తారంట. సో ఇప్పుడు అదైతే ఓపెన్లో లేదు. సో అలాంటిది చా కాఫీ మ్యూజియం అని ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ ట్రాఫిక్ చూడండి ఎంత ఉందో. సో ఇప్పుడైతే కాఫీ మ్యూజియం దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. అండ్ కాఫీ మ్యూజియం బయట అయితే ఇట్లా ఉంటుందన్నమాట. సో మేము వెళ్ళిన రోజు ఏ ప్లేస్కి వెళ్ళినా అక్కడంతా ట్రాఫిక్కే, చాలా క్రౌడ్ అయితే ఎక్కువ ఉంది. అండ్ ఇది కాఫీ మ్యూజియం బయట. అండ్ ఇక్కడ కూడా టికెట్స్ తీసుకోవాలన్నమాట. టికెట్స్కి పర్సన్కి అయితే ట్వంటీ రూపీస్, చిల్డ్రన్కి అయితే టెన్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. అండ్ అక్కడ టికెట్స్ మేము తీసేసుకున్నాము సిక్స్ మెంబర్స్కి. పిల్లలకైతే తీసుకోలేదు, అంటే ఫైవ్ ఇయర్స్ ప్లస్ వాళ్ళకి టికెట్స్ తీసుకోవాలి. అండ్ ఇక్కడ నుంచి అయితే మొత్తం మా గ్యాంగ్ అంతా లోపలికి అయితే వెళ్ళిపోయాము. సో చాక్లెట్ ఫ్యాక్టరీ ఎలాగా చూడలేదు, సో కాఫీ మ్యూజియం అయినా విజిట్ చేద్దామని చెప్పి అయితే వచ్చాం. అండ్ ఇక్కడ చూడండి మొత్తం అంబియన్స్ అయితే సూపర్ ఉంది. ఫుల్ లైటింగ్స్తోని అండ్ బ్యాంబూ స్టిక్స్తోని వాళ్ళు చాలా బాగా దాన్ని డెకర్ అయితే చేశారు. అండ్ ఇక్కడ గ్యాంగ్ అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. మొత్తం అందరు ఇక్కడే ఉన్నారు.
అక్కడ చాక్లెట్స్ అండ్ అలాగే cappuccino, coffee, cold coffee, tea ఇలా చాలా రకాలు అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక్కొక్క సైడ్ మనకి ఎక్కువ ఫొటోస్ తీసుకోవడానికి కూడా చాలా బాగుంది అక్కడ. అండ్ ఇది కూడా ఉంది చూడండి, బుల్ రైడ్ది. అండ్ అది కూడా మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అక్కడ. అండ్ ఇక్కడ చూడండి ఎంతమంది వెయిట్ చేస్తారు దానికోసం ఒకరి తర్వాత ఒకరు ఎక్కడానికి. అండ్ ఇప్పుడైతే మనం కాఫీ మ్యూజియం లోపలికైతే వెళ్ళిపోదాము. అండ్ ఇది ఒక సైడ్ అనమాట. ఇక్కడ నుంచి కొంచెం వెళ్తే మనకి ఇక్కడ కొన్ని షాప్స్ లాగా ఉంటాయన్నమాట. ఈ షాప్స్ దగ్గర ఏమున్నాయంటే చెక్కతో చేసినవి, అలాగే వూల్తో చేసినవి, బ్యాంబూ స్టిక్స్తో చేసినవి, వీలైతే హ్యాండ్ బ్యాగ్స్ అని, క్లచెస్ అని ఇంకా చాలా రకాలు అయితే ఉన్నాయి చూడండి ఇక్కడ. అండ్ నెక్స్ట్ అక్కడ నుంచి ఇప్పుడు కాఫీ మ్యూజియం మెయిన్ ఎంట్రన్స్ ఇది. సో రైట్ సైడ్ ఏముంటుందో చూద్దాం. రైట్ సైడ్ అయితే ఇక్కడ వాల్కి చూడండి ఎంత బాగా అది పెయింట్ చేశారో, ట్రైబల్స్ కాఫీని ఎలా పండిస్తారు ఏంటి అనేది. అండ్ బయట అక్కడ మనకి ఒక కెఫే లాగా చేశారనమాట. అండ్ ఇక్కడ రైట్ సైడ్ కూడా స్టాల్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడైతే మొత్తం అన్ని చెక్క బొమ్మలు, తోలు బొమ్మలు, నేను చూపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఉన్నాయన్నమాట. అండ్ ప్రైజెస్ కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించాయి నాకు, ఎందుకంటే ఓన్లీ సీజన్ టైంలోనే వచ్చి వాళ్ళ చూస్తారు కానీ చాలామంది తీసుకోరు కూడా. అండ్ ఇక్కడ మిన్ను అయితే బొమ్మలతో అలా ఉండిపోయాడు అనమాట, బాగున్నాయి అని చెప్పి అలా చూస్తూ ఉండిపోయాడు. అండ్ ఫుల్ గ్లాసెస్ కాబట్టి అవన్నీ అలా ఉన్నాయి. అదే గ్లాస్ లేకుండా ఉంటుంటే ఈ పాటికి తీసి పక్కన పడేసేవాడు అనమాట. అండ్ ఇవన్నీ హోమ్ డెకర్కి చాలా బాగుంటాయి. అండ్ చాలామంది తీసుకుంటున్నారు, ఎంత ప్రైస్ ఎక్కువైనా సరే చాలామంది తీసుకుంటున్నారు. అండ్ ఇక్కడ స్పైసెస్ కూడా ఉన్నాయన్నమాట.
ఏయ్ చాక్లెట్స్ తిన్నారా? ఏముంటాయిరా లోపల?
అండ్ లోపల చూస్తున్నారు కదా ఎంత రష్గా ఉందో, చాలా రష్గా ఉందన్నమాట అక్కడైతే, అసలు ఖాళీ లేదు. అండ్ అక్కడ చాక్లెట్స్ తీసుకోవడానికి ఏం చేయాలంటే కూపన్స్ తీసుకోవాలన్నమాట. చూడండి అందరు కూపన్స్ తీసుకొని ఆ కూపన్స్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు మనకి చాక్లెట్ కానీ కాఫీ పౌడర్స్ కానీ లేదా స్పైసెస్ కానీ ఇవన్నీ ఇస్తారనమాట మనకి. అండ్ అక్కడ నుంచి బయటకు వచ్చేసి ఇందాక రైట్ సైడ్ వెళ్ళాం కదా, అండ్ ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఏముందో చూద్దాం. అండ్ లెఫ్ట్ సైడ్ ఏముందంటే ఇక్కడ కూడా సేమ్ మొత్తం అన్ని క్రాఫ్ట్స్, అలాగే చెక్కతో చేసినవి, అంటే హోమ్ డెకర్కి సంబంధించినవి అన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట. అండ్ అక్కడికి వెళ్తే అలా అన్నీ చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగున్నాయి అన్నీనా. సో ఇవి ఏంటంటే మనకి ఆర్టిఫిషియల్ లాగా కాకుండా మనకి చేత్తో చేసినవి ఎంత బాగుంటాయో అలా ఉన్నాయి. అండ్ చాలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట అన్నీ. సో వచ్చిన వాళ్ళందరూ చూడడమే కాకుండా అవి కాస్ట్ ఎంత ఎక్కువైనా సరే వాటన్నిటినీ తీసుకెళ్తున్నారు. ఎందుకంటే మనం ఎక్కడైనా ట్రిప్కి వెళ్తే ఒక ఏదైనా ఐటెం తీసుకొని వెళ్తే మనకు అది గుర్తుగా ఉంటుంది. సో ఆ రోజు అక్కడికి వెళ్ళాము, సో ఇది తీసుకున్నాము అక్కడ అని చెప్పి. సో అలానే అందరూ అక్కడ వాళ్ళకి నచ్చినవన్నీ కొని తీసుకువెళ్తున్నారు అనమాట. సో మీకోసం కొన్ని అయితే క్యాప్చర్ చేశాను, వాటన్నిటినీ చూపిస్తాను చూడండి. అండ్ ఇక్కడ చిన్న చిన్న బొమ్మలు ఉన్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి, పిల్లలకి నచ్చుతాయి. అండ్ అలాగే మనం కూడా ఇంట్లో డెకరేట్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ మా వదిన చూపిస్తుంది, చూడే చిన్న డైనింగ్ టేబుల్ చాలా బాగుంది కదా అని చెప్పి. సో చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో అవి. సో ఇదన్నమాట ఈ కాఫీ మ్యూజియంలోని వాళ్ళు పెట్టినవి అన్నీ. అండ్ మేము వెళ్ళినప్పుడు సడన్గా కరెంటు పోయిందనమాట, పోయిన వెంటనే వచ్చేసింది అనుకోండి మళ్ళీ. అండ్ నెక్స్ట్ అక్కడ నుంచి అయితే మేము ఏమైనా తిందామని చెప్పి ఇలాగా కప్ కేక్స్ అవి తీసుకుందాం అనుకున్నాం. ఒక కప్ కేకే ఎయిటీ రూపీస్ అయితే తీసుకున్నారు. సో చూడండి ఆ కప్ కేక్ ఎయిటీ రూపీస్ అంట ఒక్కటే. సో వాళ్ళకి ఇన్కమ్ అయితే చాలా బాగా వస్తుంది అక్కడ. సో మనకి ఇంకా తప్పదు కాబట్టి తీసుకోవాల్సి వచ్చింది. సో ఇప్పుడు అయితే అవి తిని తాగి బయటకైతే వచ్చేసాము. సో బయటకు వచ్చిన తర్వాత నైట్ టైం కూడా చూడాల్సిన ప్లేసెస్ అక్కడ ఉన్నాయి. సో ఇది లైటింగ్స్తో నైట్ టైమే బాగుంటుంది కాఫీ కాఫీ మ్యూజియం అనేది. సో నెక్స్ట్ ఇంకొక ప్లేస్కి అయితే వెళ్ళాము. అది నైట్ టైం అంతగా బాగోదు, కానీ వెళ్ళినా పర్లేదు అనిపించింది. సో ఆ ప్లేస్ అనే ఏంటి అనేది మీకు కావాలనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So that's it for today. Subscribe for more. Thank you for watching.